హాయ్ ఫ్రెండ్స్, అంతా గందరగోళం. సెలెక్ట్ అభ్యర్థులకు మెసేజ్లు, వెరిఫికేషన్ తేదీలు ఖరారు. ఒకసారి ఇక్కడ ఈరోజు జడ్జి గారు మాట్లాడినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. దాదాపుగా అది మనకి 4 గంటలకు అయితే మనకి న్యాయస్థానం నుంచి తీర్పు అయితే, అంటే ఆదేశాలు అయితే కనుక ఏమొచ్చాయి అవన్నీ మనం చూసాం. ఇది 7 గంటలకు జరిగినటువంటి పరిస్థితి. ఇప్పటికీ అభ్యర్థులందరూ చాలామంది రాష్ట్రంలో 13 జిల్లాల్లో ఒకవైపున ఆధ్వర్యంలో అంటే డివైఎఫ్ఐ, ఇక నిరుద్యోగులు, DSC ప్రత్యేకంగా ఉన్నటువంటి విభాగాలు, ఆయా అభ్యర్థులందరూ ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారికి బహిరంగ లేఖలు, రాష్ట్రంలో రేపటి నుంచి కూడా మేము ధర్నాలు చేస్తాము అని ఇక్కడ ముఖ్యమంత్రి గారికి మంత్రి గారికి అయితే కనుక లేఖలు రాశారు. మీరు ఒకవైపున ఈ విషయాలను కూడా చూడండి మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా జరుగుతుంది. ఏంటి, ప్రకాశం జిల్లా DSC, ఇక్కడ చూడండి, ప్రకాశం జిల్లా DSC selected అభ్యర్థులకు బిగ్ అలర్ట్. ఉమ్మడి జిల్లా పరిధిలో DSC 2025కు సంబంధించి వివిధ కేటగిరీలలో మొత్తం 629 పోస్టులు భర్తీ కోసం ఎంపిక కాబడిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్లు DEO Kiran Kumar బుధవారం తెలిపారు. అంటే ఈరోజు ఎన్ని గంటలకు? 7 గంటలకు, 7 గంటలకు 10 నిమిషాలకండి ఈరోజు సాయంత్రం. సెలెక్ట్ కాబడిన అభ్యర్థుల మొబైల్ ఫోన్లకు మెసేజ్ వస్తుందన్నారు. వెరిఫికేషన్ కోసం ఒంగోలులో సరస్వతి జూనియర్ కళాశాల వద్దకు రావాలని, ఒరిజినల్ కాపీ పత్రాలతో మొబైల్కు వచ్చిన తేదీ ఆధారంగా రావాలన్నారు. సో ఓకే, ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేదు ఇక్కడ. కానీ ఇవన్నీ జరగాలి అంటే ఫస్ట్ ఏం కావాలండి? మెరిట్ లిస్ట్ కావాలి. ముందు DEO ఆఫీస్కి కనీసం, అంటే చాలామంది అభ్యర్థులు అంటే కాల్ సెంటర్కి చేస్తుంటే కాల్ సెంటర్ వాళ్ళేమో అసలు మీకు DEO ఇక్కడ DSC convener గారు చెప్పారా, చెప్పలేదు కదా, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపునేమో DEO ఆఫీసుల నుంచి మనకు వస్తున్నటువంటి ఈ అంటే DEO వీరిస్తున్నటువంటి స్టేట్మెంట్లు అసలు ఎవరు నమ్మాలి, ఏమి నమ్మాలి, ఏంటి అన్నది అభ్యర్థులు అయితే కనుక ప్రస్తుతం ఇది గందరగోళ పరిస్థితి అయితే కనుక నెలకొని ఉంది. అసలు ఏం చేద్దాం ఒక్కసారి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించేయండి. ఒకవేళ ఇది విద్యాశాఖ అయితే కనుక ఈ స్టేట్మెంట్లన్నీ కూడా రాంగే, మేము మెసేజ్లు ఏమీ పంపము, మెరిట్ లిస్ట్ ఇస్తాము, మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మెరిట్ లిస్ట్లో సో ఈరోజు కోర్టు చెప్పింది కాబట్టి ఆ మెరిట్ లిస్ట్ ఆధారము, సో ఈ మెరిట్ లిస్ట్ గురించి ఏమైనా చెబుతున్నారా? మెరిట్ లిస్ట్ ఉంది, మెరిట్ లిస్ట్ తర్వాత అంటే మనకి మెరిట్ లిస్ట్ తర్వాత ఏంటి, సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ చెబుతారా? ఇవన్నీ అయితే కనుక మనకి ప్రజెంటు ఇక్కడ ఉండిపోయినటువంటి పరిస్థితి. అభ్యర్థుల్లోనేమో చాలా గందరగోళం, టెన్షన్గా ఉన్నటువంటి పరిస్థితి. ఏం చేద్దాం ఏంటి అన్నది కూడా ఇక్కడ మనకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. దీనికి సంబంధించి విద్యాశాఖ అయితే కనుక ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. విద్యాశాఖ అయితే కనుక ఏమని ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఎవరు అభ్యర్థులకు ఇబ్బంది పడకండి, మెరిట్ లిస్ట్ అయితే కనుక మేము విడుదల చేస్తాం, మెరిట్ లిస్ట్ ఇస్తాం అని చెబితే ప్రతి ఒక్కరికి కూడా మరి ఫ్రీ అయ్యేది. సో ఇప్పుడు ఇక్కడ DSC DEO office నుంచి ఇలా వస్తున్నాయి కాబట్టి దీని మీద అభ్యర్థులకైతే కనుక పలు అనుమానాలు, బాధ, ఆందోళన ఇక్కడ చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏం చేయాలి ఏంటన్నది సో ఎవరికీ అంతు చిక్కలేనటువంటి పరిస్థితి అయితే కనుక ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా DSC convener గారి దగ్గర నుంచి కూడా మనం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, ఆందోళన చెందకండి. దీనికి సంబంధించి అంత విద్యాశాఖ మంత్రి గారికి అయితే కనుక బహిరంగ లేఖలు అయితే కనుక మనం రాయాల్సి ఉందండి.